ఇవాళ నేను వాల్వ్ రీప్లేస్మెంట్ జరిగినటువంటి పేషెంట్స్ ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో దాని గురించి పేషెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నాను. సో ముఖ్యంగా మనకి హార్ట్లో రెండు వాల్వ్స్ ఉంటాయి, మైట్రల్ వాల్వ్ అని, అయోటిక్ వాల్వ్ అని. ఈ రెండింటిని యూజువల్గా రీప్లేస్ చేస్తూ ఉంటారు. ఈ రీప్లేస్ చేసే వాల్వ్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి, బయోప్రాస్థెటిక్ వాల్వ్ అని, prosthetic valve or mechanical valve అంటారు. ఈ రెండు రకాల వాల్వ్స్ ఉంటాయి. ఈ బయోప్రాస్థెటిక్ వాల్వ్ రీప్లేస్ చేసిన వాళ్ళు సిక్స్ మంత్స్ పాటు యాంటీకోగులెంట్స్ are రక్తం పలచబడేటువంటి మందులు వాడాల్సి ఉంటుంది. కాకపోతే మన prosthetic valve, mechanical valve replace చేసినటువంటి వాళ్ళు కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ యాంటీకోగులెంట్స్ వాడాల్సి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత హెల్త్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.